పోలీసు ఉద్యోగం సాధించాలని చాలా మంది కలలు కంటారు. అందులోనూ ఐపీఎస్నే డ్రీమ్ జాబ్గా భావిస్తారు. కానీ కొంతమందే నిరంతరం శ్రమించి లక్ష్యాన్ని సాధిస్తారు. ఆమె కూడా అదే కోవకు చెందుతుంది. చిన్న వయసులోనే ఐపీఎస్ కొలువు సాధించి ఔరా అనిపించింది. వివిధ స్థాయిల్లో పనిచేసి ఇప్పుడు అనకాపల్లి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించింది. సివిల్ సర్వీసు సాధించడం కన్నా ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను దాటుకుంటూ వెళ్లడమే నిజమైన సక్సెస్ అని చెబుతున్న అనకాపల్లి జిల్లా ఎస్పీ దీపికాపాటిల్తో ముఖాముఖి.
దీపికా పాటిల్ కొత్తగా ఏర్పడిన అనకాపల్లి జిల్లాకి మూడో ఎస్పీగా ఆమె పదవి బాధ్యతలను స్వీకరించారు. దాదాపు పదేళ్ల క్రితం ఆమె ఐపీఎస్గా ఎంపికై రెండు సంవత్సరాల శిక్షణ తర్వాత, అంటే మొదటి మొట్టమొదట దిశ ఇన్ఛార్జిగా, దిశ ఎస్పీగా చేసిన తర్వాత విజయనగరం జిల్లాకి ఎస్పీగా చేశారు. ఆ తర్వాత ఇప్పుడు అనకాపల్లి జిల్లాకి ఎస్పీగా ఆమె సేవలు అందిస్తున్నారు. ఆమె కెరీర్ని ఎట్లా ప్లాన్ చేసుకున్నారు, ఇప్పటి యువతరం ఏ రకంగా తమ కెరీర్ని ఎంచుకోవాలి, ఈ అన్ని అంశాలని ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం, మీ కెరీర్ ఎట్లా స్టార్ట్ చేశారు?
నేను ఫస్ట్ బిట్స్ పిలానీ నుంచి డ్యూయల్ డిగ్రీ చేశాను. నేను ఎంఎస్సి ఎకనామిక్స్ ఇంకా బీఈ సివిల్ ఇంజనీరింగ్ చేశాను. సో నేను ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడే నేను సివిల్ సర్వీసెస్ రాశాను. ఫస్ట్ ప్రిలిమ్స్ రాసినప్పుడు I was still in college. దాని తర్వాత ఫస్ట్ అటెంప్ట్లో I cleared civil services. దాని తర్వాత I joined I P S and did training in N P A Hyderabad.
Dual degree economics and engineering చదివారు. అంటే మొదటే మీరు యూపీఎస్సీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారా, లేదంటే ఏ రకంగా మీరు ప్లాన్ చేసుకున్నారు?
ముందు నుంచి సివిల్ సర్వీసెస్ రాయాలని అనుకున్నాను నేను. అండ్ లక్కీగా my father is also an I P S officer and my brother was also an I P S officer. నేను కాలేజ్లో ఉన్నప్పుడే I started preparing. ఎట్లా అంటే పేపర్ చదువుతాము, ఇంకా కొంచెం జనరల్ స్టడీస్ కోసం ప్రిపేర్ అవుతాం, అండ్ ఆప్షనల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఒక వన్ ఆప్షనల్ రాయాలి. సో అప్పటికి I decided to write psychology as optional. So ఆ సైకాలజీకి ఉన్న ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుతాం. అట్లా some basic preparation I started that time ఉండి. అండ్ ఈ సివిల్ సర్వీసెస్ రాయాలని ముందు నుంచి అనుకున్నాను కాబట్టి దాని తర్వాత మళ్ళీ ఫైనల్ ఇయర్లో నాకు థీసిస్ కానీ ఏదైనా ఉంటే కూడా ఢిల్లీలో పెట్టుకొని ఢిల్లీలో ఉండి మళ్ళీ ప్రిపేర్ అయ్యాను.
కేవలం మీరు ఐపీఎస్సీ అనుకున్నారా, లేదంటే ఐఏఎస్ కూడానేమో మనకి ర్యాంక్ వస్తే ఐఏఎస్ కూడా వెళ్ళాలనుకున్నారా?
ఈదర్ ఐఏఎస్ ఆర్ ఐపీఎస్ ఏదైనా పర్వాలేదు అని అనుకున్నాను. ఇంకా ఫస్ట్ అటెంప్ట్లోనే ఐపీఎస్ వచ్చింది కాబట్టి I was happy with it. U P S C అనేది ఒక చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్, దానికి చదవాల్సిన పోర్షన్ చాలా ఉంటుంది. అండ్ దా ఇంకా even after you enter the service, ఆ ఎగ్జామ్ క్లియర్ చేస్తాం అనే వరకు ఓకే, ఒకటి ఒక దాని వచ్చిన తర్వాత ఈ జాబ్ చేస్తామనేది కూడా ఒక చాలా బ్యాలెన్సింగ్ యాక్ట్ లాగా ఉంటుంది.
ఒక ఎత్తు.
ఎందుకంటే మనం ఒక డిస్ట్రిక్ట్లో ఎస్పీగా వచ్చిన తర్వాత రకరకాల స్టేక్ హోల్డర్స్ ఉంటారు, డిఫరెంట్ ప్రెషర్ గ్రూప్స్ ఉంటాయి. ఇంకా అందరి ఇంట్రెస్టులు కలుపుకొని మనం ఒక సిస్టంలో పార్ట్గా ఉండాలి. ఎక్కడైనా వెళ్ళిన తర్వాత సిస్టమ్ని మార్చేసి అట్లా కాదు కదా, it's you're part of the system.
Yes,
So సిస్టంలో పార్ట్గా ఉంటూ మన ప్రిన్సిపల్స్తో మనం పనిచేస్తూ అన్ ఎంతో అందరికీ వచ్చిన వాళ్ళకి జస్టిస్ జరిగేలాగా చూస్తామంటే it's Difficult thing. Specially పోలీస్లో ఏమవుతుందంటే everything becomes a law and order problem. ఇవాళ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ కనిపించదు. ఎవ్రీథింగ్ ఫ్రమ్ ఒక రోడ్ మీద జరిగిన యాక్సిడెంట్ నుంచి పెద్ద దొంగతనాలు అవ్వచ్చు, లేకపోతే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ అవ్వచ్చు, పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. సో మనం ఈ జాబ్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఏదైనా తెలియంగానే యాంటిసిపేట్ చేయగలాలి, ఇది అసలు ఏమైనా అవుతుందా, ఏదైనా అయితే ఎట్లా అవ్వచ్చు అని యాంటిసిపేట్ చేస్తాం ఉంటుంది. దాని తర్వాత ఎవరు ఇన్వాల్వ్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. సో ఇట్లా చాలా మందిని కలిపి తీసుకెళ్ళాలి, మంచిగా చేసే వాళ్ళని రివార్డ్ చేయాలి, చెయ్యని వాళ్ళని పనిష్ చేయాలి. స్పెషల్లీ పోలీస్ అనేసరికి ఒక డిసిప్లిన్డ్ ఆర్గనైజేషన్, డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ పోలీస్లో. అట్లా ఎవ్రీ డే డైలీ బేసిస్లో అంతే ఎంపథీతో అంత దీంతో ఎవ్రీ టైం డీల్ చేస్తామనే దానికి కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. Because రోజు మనం కష్టంలో మన దగ్గరికి వస్తారు, మనకు తెలుసు వాళ్ళకి కష్టం ఉందని, కానీ మనం కూడా రోజంతా ఆ కష్టాలే చూస్తాం. పైగా నాకంటే ఎక్కువ మన సిబ్బంది ఆ పోలీస్ స్టేషన్లో ఎవ్రీ డే వెళ్ళిన వాళ్ళు అందరూ కూడా కష్టాల్లోనే వెళ్తారు. సో మన వాళ్ళకి ఎట్లా అవుతుపోతుందంటే అందరు ఇలాంటి వాళ్ళే వస్తారు అనుకుంటారు, కానీ వచ్చిన ప్రతి మనిషికి ఆ కష్టం అర్థం చేసుకొని చేస్తాం అనేది ఒక చాలా పెద్ద ఛాలెంజ్ పోలీసులు.
యువత అనేది ఒక లక్ష్యం ఏ రకంగా ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళ ఎంపిక ఏ రకంగా ఉండాలనేసి మీ ఎక్స్పీరియన్స్ ద్వారా వాళ్ళకి షేర్ చేస్తారు?
యూత్కి వాళ్ళ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ముందులాగా ఓన్లీ గవర్నమెంట్ సర్వీస్ అట్లా కాదే, ఇప్పుడు ఆపర్చునిటీ చాలా మంది ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో వీడియోలు చేసి చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అవుతున్నారు, రకరకాల ఉన్నాయి. మెయిన్గా మనం లక్ష్యం చూస్ చేసుకునేటప్పుడు మనకు అండర్స్టాండింగ్ ఉండాలి, మనకి లైఫ్లో ఏం కావాలి అనేసి. Everybody they not on the same thing, every job offers different opportunities. అసలు మనకి ఏం కావాలి, ఇంకా ఈ జాబ్లో ఏముంది అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సివిల్ సర్వీసెస్ ఉంది, మీరు సివిల్ సర్వీసెస్లో వస్తా అంటే ఎందుకు వస్తున్నారు అనేది క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏదో చూసి సివిల్ సర్వీసెస్ అంటే పెద్ద ఇల్లు కారు ఇస్తారు, లేకపోతే ఏదో వాళ్ళు అయిపోతారు అనుకుని రాకూడదు. You should understand what civil services entails. Civil సర్వీసెస్లో ఎప్పుడు రావాలని అంటే మీరు if you are actually willing to work with the public. So అలా ఏ జాబ్ అయినా మీరు చూ ఇప్పుడు మీకు నిజంగా if you want to earn money then you go and do a business or do a startup. So మనకి ఏం కావాలనేది మనం ఏం అవుతాం కంటే ముందు అసలు లైఫ్లో మనం ఏం కావాలనుకుంటున్నాం. ఎనీ యంగ్ పర్సన్ టుడే వాళ్ళు కూర్చొని ఇవాళ నుంచి టెన్ ఇయర్స్ తర్వాత నేను ఎక్కడ ఉండాలనుకుంటున్నాను అన్నట్టు డిసైడ్ చేసుకున్న తర్వాత you have to decide your life path. ఇప్పుడు అన్ని సర్వీసెస్లో అన్ని జాబ్స్లో కష్టాలు ఉంటాయి, but every job offers you something. So అది ఒకటి అర్థం చేసుకొని దానికోసం జాబ్లో ఆ జాబ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడి అప్పుడు వాళ్ళు ఉన్న బెనిఫిట్స్ ఏంటి, కష్టాలు ఏంటి కనుక్కొని అలాంటి పాత్ చూస్ చేసుకోవాలి. ఇంక ఈ రోజుల్లో ఈ పాతే మంచిది, ఆ పాతే మంచిది అని ఏమీ లేదు. That is first point. Second point is, in life you should always have plan B, especially if you are planning to write an exam like civil services. After hard work, a lot is depends on destiny or God or whatever you believe in. So ఒక ప్లాన్ బి అనేది పెట్టుకోవాలి. మీరు ఎంత కష్టపడితే అంత పైకి వెళ్తారు. అంతేకాని ఇవాళ ఇట్లా కాదు, ఇక్కడ ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు హై- మీరు ఈ సిటీలో ఉంటేనే మీకు తెలుస్తుందని, ఊరుల్లో ఉన్న, విలేజ్ల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది. So that way the world has become much more you know plain now. It is not a hierarchical setup anymore.
Experience అంటే మీరు యూత్ తోటి షేర్ చేసుకోవడానికి అంటే ఏ రకమైన అవకాశాన్ని మీరు తీసుకుంటుంటారు?
అంటే యూత్తో షేర్ చేసుకోవడానికి, see, ఆ, ఈ పోలీస్లో వచ్చిన తర్వాత యూత్ అంటే మనం మోస్ట్లీ స్కూల్స్ అండ్ కాలేజెస్లో వెళ్ళి అందరు యూత్తో మాట్లాడుతూ ఉంటాం, and it's a very good opportunity for us to talk to youth.
Yes yes
We have been doing anti drug drives, ఎందుకంటే ఆ, గాంజా అవ్వచ్చు, లేకపోతే వేరే రకమైన డ్రగ్స్ అవ్వచ్చు.
yes
Unfortunately, some people get attracted to them. కానీ దానివల్ల అసలు లైఫ్ ఎట్లా పాడైపోతుంది, ఇంకా అదే ఎంత పెద్ద క్రైమ్ అనేది అర్థం చేపిస్తానికి we have been doing anti drug awareness camps.
campaign.
ఇంకో second thing we have been doing is regarding safety of women.
ఈ టెన్ ఇయర్స్లో మీరు బాగా హార్డ్షిప్ ఫేస్ చేసిన సందర్భం, అంటే మీ డ్యూటీలో ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే పోలీస్ అనే దాంట్లో హార్డ్షిప్ అన్నాం కానీ ఛాలెంజెస్ చాలా ఉంటాయి.
ఎస్ ఎస్
రీసెంట్ ఛాలెంజ్ చూస్తే elections was a challenge.
yes
పీస్ఫుల్గా వితౌట్ ఎనీ ఇన్సిడెంట్ ఎలక్షన్ చేపిస్తాము. చాలా హై పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఉంది, లిమిటెడ్ పోలీస్ ఫోర్స్ ఉంది, దాంట్లో ఎలక్షన్స్ చేపిస్తాం వాజ్ అ ఛాలెంజ్. సో అది you know పీస్ఫుల్గా చేయించగలం అనేది was a big joy and success for me.
ఇప్పుడు యూత్కి వచ్చేసరికి ఈ ప్లాన్ బి లేకపోవడం వల్లే, అంటే సూసైడల్ టెండెన్సీ అనేది అనే దాన్ని మనం చాలా ఎట్లా అధిగమించవచ్చు?
మెయిన్గా దాంట్లో ఏంటంటే, see, నేను సైకాలజీ రాశాను. సో దాంట్లో కూడా ఏమవుతుందంటే, when you start feeling you have not done well in something, ఇంకేమీ కనపడదు మనకి. ఇది అవుదాం అనుకున్నాను, దీన్ని కష్టపడాను, ఇది నాకు రాలేదు, లేకపోతే ఇట్లా వచ్చిందని అనుకున్నప్పుడు, most important is to take a step back and to think. అప్పుడు మనం ఆలోచించలేం. కొన్ని కొన్నిసార్లు డిప్రెషన్, సూసైడల్గా ఉన్న వాళ్ళకి ఏది చెప్పినా అన్నీ తప్పుగానే అనిపిస్తుంది. Only way in that is వేరే వాళ్ళతో మాట్లాడి and seek professional help. There is nothing wrong in that. And to understand, అసలు లైఫ్లో ఏది కూడా అల్టిమేట్ కాదు. లైక్ I keep telling, నాకు చాలా మంది వచ్చి మాకు రిటైర్మెంట్ ఫంక్షన్లలో చెప్తారు, మా పిల్లలు సెటిల్ అవ్వలేదు అని.
Okay.
That's what I always tell. Settle అయ్యేది ఒక పాత కాన్సెప్ట్. ఈ రోజుల్లో ఎవరు సెటిల్ అవ్వరు, never settle. And I've seen people have that ఫోన్ హోమ్ స్క్రీన్స్ కూడా పెట్టుకుంటారు నెవర్ సెటిల్ అని. సో ఈ రోజుల్లో జనాలు సెటిల్ అవ్వట్లేదు. So don't think you have failed at anything. You have just I have read it somewhere only, you have just found another way that doesn't work. So ఏది కూడా, may be it in your personal life or be it in your professional life, ఏదైనా వర్కౌట్ అవ్వకపోతే you should always have a circle of friends or family ఎవరితో అయితే మాట్లాడాలో. సరే, వాళ్ళతో కూడా అవ్వకపోతే, if you are still feeling suicidal, you should always seek professional help. And always remember that ఇవాళ వరల్డ్లో there is nothing ultimate, there is nothing the best, everything has its good and bad. So ఏది కూడా మీరు ఇవాళ, for example, before we entered services, I tell you very honestly, before we entered services అందరికీ ఏమనిపిస్తుంది, అదో ఐఏఎస్ ఐపీఎస్ అయిపోతే లైఫ్ సెట్ అయిపోతుంది. వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది అట్లా లైఫ్ సెట్ అవ్వదు. ఎవ్రీ పోస్టింగ్లో you have to work hard again. మళ్ళీ ఆ పోస్టింగ్ వచ్చిన తర్వాత రోజు ఛాలెంజెస్ ఉంటాయి. సో లైఫ్ సెట్ అయిపోయేది, సెటిల్ అయిపోయేది ఎప్పుడు ఉండదు. This all is easy to say when you are on a good side. When you are on a bad side, it is very difficult to understand. I think the only way is to have a support system. It may be your friends, it may be your family, or if you don't have that, seek professional help. The most important thing in life is to be personally happy. So మనం ఏదైనా చేయాలని అనుకుంటే దా అది మనకు పర్సనల్ హ్యాపీనెస్ ఇస్తుందా? And I am telling you, it's about your personal happiness, not about your family's happiness, not about your society's happiness. If you are not happy, you will never be able to make anybody happy. And the second important thing is to remember that there is no failure. The, the only two things I want to tell you: have to prioritize your personal happiness and uh, never think that you have failed at something, and keep trying, because today's uh, world rewards hard work, definitely.
ఇది దీపికా పాటిల్ గారి మనోగతం. కేవలం సి శ్రీనివాసరావు, కూర్మరాజు, ETV news, Visakhapatnam.